Bigg Boss హౌస్లో ఇప్పటికే బోలా ఎలిమినేషన్ తర్వాత హౌస్లో ఇప్పుడు కెప్టెన్గా శివాజీ ఉన్నారు. ఇక శివాజీ కెప్టెన్సీలో అయితే house mates present early morning లేచి వారందరూ ఫ్రెష్ అప్ అవుతూ ఉండగా, మరోవైపు యావర్ మాత్రం తన మదర్ ఫోటోని చూసుకుంటూ ఎమోషనల్ అవుతూ, ఇప్పటికే నేను అడుగుపెట్టి పన్నెండు వారాలు అవుతుందమ్మా, ఇక్కడి వరకు రావడం ఎంతో అదృష్టం కదా, నువ్వు లేకపోయినా నీ ప్రెజెన్స్ అయితే నేను ఫీల్ అవుతున్నాను అంటూ బాధపడుతూ ఉంటాడు. మరొక వైపు పల్లవి ప్రశాంత్, అమర్దీప్, గౌతమ్, అర్జున్ అంబటి వీరందరూ ఫ్రెష్ అప్ అవుతూ ఉంటారు. ఇంకోవైపు శివాజీ కెప్టెన్ కావడంతో తను విఐపి రూమ్లోకి రావడం జరుగుతుంది తన లగేజ్ పట్టుకొని. ఇక తన హ్యాండ్ అంతగా బాగోకపోవడంతో పల్లవి ప్రశాంత్ అయితే తన లగేజ్ని సర్దడానికి హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఇక ఎవరు నువ్వు మీ మమ్మీ కోసం అంతలా బాధపడాల్సిన పని లేదు, నువ్వు ఆల్రెడీ సక్సెస్ అయ్యావు, నీ సక్సెస్ని చూస్తూ మీ మదర్ కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది అంటూ శివాజీ అయితే ఎవరికి చెప్తూ ఉంటాడు. అంతలోనే బిగ్ బాస్ గార్డెన్ ఏరియాలోకి హౌస్ మేట్స్ అందరూ రావాలి అంటూ చెప్పడం జరుగుతుంది. ఇక నామినేషన్ ప్రాసెస్ అయితే మొదలు పెట్టడం జరుగుతుంది.